కీసరగుట్ట శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి శ్రీ రాగిడి లక్ష్మారెడ్డి ఈ రోజు ఉదయం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కీసరలోని శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో స్వామివారిని దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు, పూజారులు సాంప్రదాయ పద్ధతిలో పూజాధికాలు నిర్వహించారు. ఈ పూజ కార్యక్రమంలో శాలువాతో సత్కరించి ఆశీర్వచనాలు అందించారు.
ఆనందరాయ సర్వస్తోమోతిరాత్రముత్తమః భవతి సర్వస్యాప్త్యై సర్వస్య దిట్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
శతం జీవ శరదో
వర్ధమానైత్యపరిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్వర్ధయేన శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం ఆయుః ఆయుర్దాగ్నే విశాజుషానో భృతప్రతీకో ఘృతం పీత్వా మధుచారుగవ్యం పితేవ పుత్రమభిరక్షతాదిమో పుత్రం పశ్యతి పౌత్రం ప్రప్రజయా
వర్ధయంతి దీర్ఘమాయు ఆయుర్దార్జనే హృదయో నిరేధి పశ్యతి పశ్యతి ప్రజయా పశుభిర్మిథునైర్జాయతే
యస్య ఏవం విదుషాగ్నిహోత్రం జుహ్వతి యవచైనమేవం వేద భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
యవచైనమే శతమానం మహాభ్యో నమః. స్వస్తి మంత్రార్థ సత్యాః సపరాస్తు భవంతు శ్రీమంతో మహాంతనుగృహ్ణంతు.
తథాస్తు
వేదోక్తం పరిపూర్ణం ఆయుస్తాపతి భవంతు శ్రీమంతో మహాంతనుగృహ్ణంతు. అస్య యజమానస్య కుటుంబస్య శ్రీ సాంగ సపరివార భవానీ శుభదుర్గా సమేత కేసరగిరి రామలింగ స్వామి ప్రసాదేన యజమానస్య రాజద్వారే రాజముఖే సర్వదా సర్వత్రతా దిగ్విజయ భవంతు శ్రీమంతో మహాంతను యజమానస్య మనోరథ ఫలసిద్ధిరస్తు సత్యాస్తం యజమానస్య
తథాస్తు తథాస్తు తథాస్తు. యజమానస్య కామాః భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే.
శతమానం భవతి ప్రతిష్టతి. రోచనో రోచమాన శోభన శోభమాన.